హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి నూట యాభై గజాలలో కట్టినటువంటి ఒక చక్కటి టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్, మంచి ప్లానింగ్తో మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనకి బస్సు వెళ్ళేటువంటి రూట్ అనమాట. మనకి అలాగే మనకి హైవేకి జస్ట్ కేవలం ఒక three and half to four kilometres డిస్టెన్స్లోనే మనకి ఎక్సలెంట్ ఇండిపెండెంట్ హౌస్ అనేది మంచి క్వాలిటీ క్వాలిటీతో కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చేసాను. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి అనే విషయాలు క్లియర్గా ఈ వీడియోలో అన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే ఇది కంప్లీట్లీ ఒక ప్రమోషనల్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది మీకు పైన వీడియోలో పైన కనిపిస్తుంది కాబట్టి అది వచ్చేసరికి ఓనర్ నెంబర్ అయితే ఉంటుందన్నమాట. మీకు డైరెక్ట్గా మీరు ఓనర్కి కనుక కాల్ చేసినట్లయితే ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ గురించి ఎవ్రీథింగ్ అన్ని విషయాలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు విజిట్ చేసిన తర్వాత నచ్చితే వారితోనైతే మనకి ఈ హౌస్ తీసుకునే ప్లానింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎవరికి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇంకొక విషయం అండి, మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ ఉంది కానీ ఆ నెంబర్కి కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మేమైతే ఇదే విధంగా మీ ప్రాపర్టీని ప్రమోషన్ చేయడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తుంటాము. ఇక కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయగలరని అయితే కోరుతున్నాను. ఇక లేట్ చేయకుండా ముందు మనం హౌస్ యొక్క ప్లానింగ్ మొత్తం చూసిన తర్వాత మరి ఈ హౌస్ ఎక్కడుంది, ఏంటి ప్రైస్ ఇతర వివరాలు కూడా తెలుసుకుందాం. ముందైతే మనం హౌస్ మొత్తం ప్లానింగ్ అయితే చూసేద్దాం రండి.
Audio Jungle.
ఇక మనం కార్ స్పేస్ పార్కింగ్ లో స్పేస్ లోకి ఎంటర్ అవుతున్నట్లయితే చూడండి, ఇది మొత్తం మనకి ఎస్యూవి కార్స్, పెద్ద మనకి సెడాన్ కార్ అనేది మనకి ఎస్యూవి కార్స్ అనేవి ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు, అంత స్పేషియస్ గా ఉంది. మనకి కార్ పార్కింగ్ మొత్తం fall ceiling with L E D lights అనేది ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి చూడండి, మొత్తము మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ కనుక చూసుకున్నట్లయితే సింహద్వారం లాగా మనకి రెండు రెక్కలతోటి మనకి మంచి క్వాలిటీ తోటి ఇండియన్ టేక్ వుడ్ తోటి మంచి ప్రీమియం ఫినిషింగ్ తోటి మనకి ఇండియన్ టేక్ వుడ్ డోర్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నార్త్ సైడ్ గల్లీ అన్నమాట. ఇది ఇది వచ్చేసరికి త్రీ ఫీట్ గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి ఆ చివరికి వచ్చేసరికి మనకి వాటర్ సంప్ ఉంటుంది. అలాగే మనకి బోర్ కనెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంటుంది అనమాట. మొత్తం మనకు వచ్చేసరికి మనకి త్రీ థౌజండ్ లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి వాటర్ సంప్ను అయితే డిజైన్ చేశారు. అలాగే అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ చేసినటువంటి బోర్ను కూడా బోర్ను కూడా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ అన్నమాట. మొత్తం స్టీల్ లైనింగ్ తోటి మనకి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. ఆ ఏరియాలో వచ్చేసరికి మనకి చూడండి, ఆ ఒక చిన్న వాషింగ్ ఏరియా లాగా కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం హౌస్ లోపల కనుక చూసుకున్నట్లయితే చూడండి, మనం హాల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఎంత స్పేషియస్ గా ఉందో చూడండి. మనకి ఇది మొత్తం చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. హాల్ మొత్తం చూసుకున్నట్లయితే fall ceiling with L E D lights తోటి బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఫాల్ సీలింగ్ అనేది డిజైన్ చేశారో. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పార్టీషన్ డిజైన్ డిజైన్ డివైడ్ చేశారనమాట. అక్కడ వచ్చేసరికి మనకి అది వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ గా డివైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి హాల్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఇది వచ్చేసరికి హాల్లో నుండి వచ్చేసరికి నార్త్ డోర్ అనమాట. నార్త్ సైడ్ కి వచ్చేసరికి డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. నూట యాభై గజాలలో టూ బిహెచ్కే అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఈ హౌస్ ముందు వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి హౌస్ యొక్క డైమెన్షన్స్, ప్లాట్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఏడు ఇంటూ యాభై సైజ్ తోటి మనకి హౌస్ అనేది డైమెన్షన్ అనేది ఉంటుంది అనమాట ప్లాట్. ఇక ముందుగా మనం బెడ్రూమ్స్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాబట్టి ఇది వచ్చేసరికి కామన్ కామన్ వాష్ ఏరియా లాగా డిజైన్ చేశారు. ఇది మొత్తం వచ్చేసరికి మనకి వెస్ట్రన్ ఇండియన్ కమోడ్ తోటి మనకి యాంటీస్కిడ్ డీటెయిల్స్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి లెఫ్ట్ లో చూసుకుంటున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. రైట్ లో చూసుకుంటున్నట్లయితే మనకి ఇగోండి మన కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇది మొత్తం వచ్చేసరికి మనకి fall ceiling with L E D lights తోటి మంచి రూఫ్ లైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ బీరువా ప్రొవిజన్ కూడా ఉంది. మంచి క్వాలిటీ తోటి కన్స్ట్రక్షన్ చేసినటువంటి చూడండి. ఇదో మనకి బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. సపరేట్ గా వాల్ అనేది కలర్ కూడా డిజైన్ చేశారు. ఈ బెడ్రూమ్ కి వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి యాంటీ స్కిడ్ డీటెయిల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనకి లోపల సామాన్ ఉండడం వల్ల అదైతే చూపించలేకపోతున్నాము. మనం ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఈ స్పేస్ ఏదైతే ఉందో ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి సపరేట్ గా వాల్ కలర్ అనేది డిజైన్ చేశారు. మనకి వచ్చేసరికి మొత్తం పైన fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనకి విండోస్ కూడా మంచి క్వాలిటీ విండోస్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక దీంట్లో వచ్చేసరికి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం ఉన్నటువంటి ప్లేస్ కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి డైనింగ్ సెక్షన్ అనమాట. మొత్తం ఎయిట్ చైర్స్ ఉన్నటువంటి టేబుల్ ని ఈజీగా మనం ప్లేస్ చేసుకోవచ్చు. ఇక ఈ హౌస్ క్వాలిటీ విషయం కనుక చూసుకున్నట్లయితే మొత్తం రివర్ శాండ్ తోటి, నెంబర్ వన్ క్వాలిటీ సిమెంట్ తోటి, అలాగే మనకి ఆ స్టీల్ అయి వాడినటువంటి స్టీల్ అయినా, పెయింటింగ్ అయినా, వైర్ కరెంట్ వైర్లు అయినా ఎవ్రీథింగ్ ఎక్సలెంట్ గా మంచి మంచి number one gold colour gold quality అనేది యూజ్ చేయడం మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ మనకి డైనింగ్ సెక్షన్ లో కూడా fall ceiling with L E D lights అనేవి ఉన్నాయి. ఇక దీంట్లో చూసుకున్నట్లయితే మనకి కిచెన్ అనమాట. ఈ కిచెన్ మొత్తం చూడండి, మనకి ఒక ఇద్దరు నుంచి ముగ్గురు ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. పూజ రూమ్ కూడా సెటప్ చేస్తున్నారు. ఈ కిచెన్ లో నుంచి నార్త్ సైడ్ మనకి సౌత్ సైడ్ వచ్చేసరికి డోర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం సెల్ఫ్లు అనేది కూడా డిజైన్ చేశారు. ఇక ఈ బ్యాక్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే ఈస్ట్ డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ఈస్ట్ డోర్ లో నుంచి చూడండి మనకి త్రీ ఫీట్ గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ కార్నర్ కు వచ్చేసరికి మనకి చిన్న వాష్ ఏరియా అనేది కూడా ప్రొవైడ్ చేశారు. సో గైస్ చూసారు అండి, హౌస్ ప్లానింగ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మంచి క్వాలిటీ తోటి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ప్లానింగ్ చేశారు. మరి హౌస్ ఎక్కడ ఉంది, ధర విషయం గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. సో గైస్ చూసారు కండి హౌస్ యొక్క ప్లానింగ్ చాలా అంటే చాలా అద్భుతంగా నూట యాభై గజాలలో మనకి వెస్ట్ ఫేసింగ్ లో twenty seven into fifty dimensions తోటి ఉన్నటువంటి ప్లాట్ లో మనకి టూ బిహెచ్కే అయితే డిజైన్ చేశారు. ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే తొర్రూరులో ఉన్నటువంటి మనకి మైత్రివనం లేఅవుట్ లో మనకి ఈ హౌస్ అనేది మనకి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ తొర్రూరు అనేది ఎక్కడ వస్తుందంటే మనకి హయత్నగర్ బస్ స్టాప్ కి కేవలం ఒక ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలోనే మనకి లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ కి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి లేఅవుట్ అనమాట ఈ మైత్రివనం. ఈ ఈ మైత్రివనంలో మనకి హౌస్ అనేది ఉందన్నమాట. ఈ లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ అంటే మనకి తొర్రూరు నుంచి కోహెడకి వెళ్ళేటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డుకి రైట్ సైడ్ లో ఉన్నటువంటి కమాన్ ఉంటుంది అనమాట, మైత్రివనం కమాన్. ఆ కమాన్ నుంచి లోపలికైతే హౌస్ దగ్గరికి రావాలి. ఈ హౌస్ నుండి మనకి Vijayawada national six line national highway వచ్చేసరికి కేవలం ఒక four and half to five kilometres distance లో వెళ్ళిపోవచ్చు. అలాగే మనకి సాగర్ హైవే వచ్చేసరికి కేవలం ఒక three and half to four kilometres distance లో వెళ్ళిపోవచ్చు. మనకి అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసరికి కేవలం ఒక మనకి ఇక్కడ నుంచి టూ కనెక్టివిటీస్ ఉన్నాయండి. ఒకటి కోహెడా నుంచి వెళ్ళిపోవచ్చు, అలాగే ఇటు వచ్చేసరికి మనకి బ్రాహ్మణపల్లి మీదుగా మనం ఎగ్జిట్ ట్వెల్వ్ అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ సైడ్ నుంచి చూసుకుంటే ఒక four and half to five kilometres ఉంటుంది. ఇక్కడ సైడ్ చూసుకుంటే మనకి కోహెడ సైడ్ చూసుకుంటే ఒక two and half to three kilometres అయితే ఉంటుంది అనమాట. సో ఇక ఈ హౌస్ నుండి మనకి సాగర్ హైవే కనుక చూసుకున్నట్లయితే మనకి ఇంజాపూర్ మీదుగా కూడా వెళ్ళిపోవచ్చు, ఇటు ఒక కనెక్టివిటీ ఉంటుంది. అలాగే మనకి బ్రాహ్మణపల్లి రోడ్డు నుంచి మన రాగన్ మన్నెగూడ రాగన్నగూడ మీద కూడా వెళ్ళిపోవచ్చు. అలాగే అవుటర్ రింగ్ రోడ్డుకి కూడా కనెక్టివిటీస్ చెప్పాను కదండి. మరి ఈ హౌస్ నుండి నియర్ బై కంపెనీస్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎంప్లాయ్మెంట్ అనేది లక్షలలో ఇక్కడ జనరేట్ అవుతా ఉంది. నియర్ బై వచ్చేసరికి మనకి Foxconn, Kaynes, Tata Aerospace, Tata T C S, అలాగే చెప్పుకుంటూ పోతే చాలా అనేవి కంపెనీలు మనకి సెజ్ చాలా అనేవి కంపెనీస్ ప్రజెంట్ ప్రజెంట్ నడుస్తున్నాయి. ఇంకా చాలా కంపెనీలు అనేవి ఆవిర్భవించబోతున్నాయి. సో ఇటువంటి మంచి ఏరియాలో మనకి ఈ హౌస్ అనేది ఉందన్నమాట. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా క్లియర్గా చెప్పాను కదండి. మరి ఈ హౌస్ నుండి LB Nagar metro station connectivity కనుక చూసుకున్నట్లయితే కేవలం మనం ఒక పది కిలోమీటర్ల దూరంలోనే మనం ఈ హౌస్ అయితే ఉంటుందన్నమాట. ఈ హౌస్ నుండి కేవలం పదిహేను నుండి ఇరవై నిమిషాల్లో మనం మెట్రో స్టేషన్ కూడా వెళ్ళిపోవచ్చు. మనకి బస్ రూట్ కూడా కేవలం ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. మనం బస్సు ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్తే బస్సు కూడా ఎక్కేసేయచ్చు అనమాట. మనకి బస్ రూట్ అవైలబుల్లో ఉంది. ఈ హౌస్ యొక్క ధర విషయం కనుక చూసుకున్నట్లయితే ఇక మనకి డెబ్బై నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు ఈ హౌస్ విజిట్ చేసిన తర్వాత చూసి నచ్చితే తప్పకుండా రేట్ అనేది కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్రైస్ ని మీరు బ్యాంక్ లోన్ ద్వారా కూడా మీరు ఈ హౌస్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అప్ టు నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం అయితే ఉంది. మీ ప్రొఫైల్ బాగుంటే అప్ టు నైంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ ఈజీగా వచ్చేస్తుంది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోనే. ఇక సో గైస్, లేట్ ఎందుకండి, మరి ఇంత మంచి కాలనీలో మనకి మంచి కనెక్టివిటీస్ ఉన్నటువంటి ఏరియాలో అతి తక్కువ ధరకే నూట యాభై గజాలలో టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకైతే వచ్చేసింది కదా. మరి ఆ ఆలస్యం ఎందుకండి, వెంటనే పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి కనుక కాల్ చేస్తే ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చింది అనుకోండి, డైరెక్ట్ వారితోనే మాట్లాడుకొని ఈ హౌస్ అనేది తీసుకునే ప్రయత్నం అయితే చేయండి మీరు. ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా నేను మీ ముందు తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఇవి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మీకు ఎర్లీ మార్నింగ్ నేను వీడియోస్ అనేది పెడుతూనే ఉంటాను, అవి మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంటాయి, మీరైతే మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్లో ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషనల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే తప్పకుండా వెళ్తూ వెళ్తూ ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరు అనేది కోరుతున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.